మాట ఒక ప్రాణాన్ని కాపాడుతుంది, ఒక ఆత్మను రక్షిస్తుంది, ఒక జీవితాన్ని వెలిగిస్తుంది. కాబట్టి నేను మాట్లాడే ప్రతి మాట వాల్యుబుల్ అయి ఉండాలి, బ్రతుకుల్ని వెలిగించేదై ఉండాలి, భక్తుల్ని మండించేదై ఉండాలి. ఆ భారం నా హృదయంలో దేవుడు కలిగించాడు. కాస్త కూస్తో ప్రారంభంలో చూశాడు, దాన్ని రెట్టింపు చేశాడు. ఆయన హృదయ భారం నాకు ఇచ్చాడు కాస్త కూస్తో. ఇంకా అడుగుతున్నా, నీ హృదయ భారంబు నొసగి. నాకు ఇలా చెప్పు, అలా చెప్పు, ఇలా చెయ్యి, అలా చెయ్యి, ప్రసంగం ఇదిగో ఇక్కడ ఇలాగా అక్కడ ఎవరు చెప్పలేదండి, ఎవరు చెప్పలేదండి. ఏ విధంగా చెబితే వినే నలుగురికి చక్కగా అర్థమైద్దో, అర్థమయ్యేటట్టు ఎలా చెప్పాలో దేవుడే ఆలోచన పుట్టించాడు, భారం ఇచ్చాడు. ఆ భారాన్ని బట్టి ఇదిగో ఈ టైపులో చెప్తే వీళ్ళకి అర్థమైందా, అట్లయితే ఇదే పందాలో వెళ్దాం అని, అలాగ ఎలా చెబితే వాళ్ళకు తేటగా అర్థమైందో అని ఆలోచించుకొని, వివేచించుకొని, పరిశీలించుకొని, ఇప్పుడు ప్రసంగం ఈ రోజు కూడా వాక్యం మాట్లాడిన తర్వాత ఇంటికి వెళ్ళి కనీసం నలుగురిని అడుగుతా, నేను చెప్పింది అర్థమైందా, ఏం చెప్పాను, ఏమైనా ఇబ్బంది.